Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆయన నీ కార్యము నెరవేర్చును. 37వ కీర్తన 5వ చరణం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మహోన్నతుడు. మహోన్నతుడైన దేవుడు అనగా నీ కార్యము సఫలము చేయ దేవునికి మనము మొర్రపెడుతూ ఉన్నాం. ఆయన మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తు కూడా సఫలపరిచే దేవుడై ఉన్నాడు. బలహీనులు కాక మీరు బలవంతులుగా ఉండండి, మీ కార్యము సఫలమగునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన మన హృదయ వాంఛలను తీర్చే దేవుడై ఉన్నాడు. కనుక మన కార్యములను సఫలము చేసే దేవాతి దేవునికి మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు తప్పక సఫలీకృతము చేస్తారు. కనుక ఆయనకి మొర్రపెడదాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ రాజు గారు, రాస్తా మినిస్ట్రీస్.